విరిగి నలిగిన హృదయములో నుండి కొబ్బరికాయ కంటే పవిత్రమైన జలము దేవుడు చూస్తాడు గనుక భక్తుడంటాడు, యా నా కన్నీరు నీ బుడ్డిలో దాచి ఉంచా. అంటే ఈ కన్నీరు కాదు, హృదయం అనే కన్నీరుని దేవుడు బుడ్డిలో దాచిపెట్టి ఆ కన్నీటి విలువకు భూలోకములో నీ కష్టము తొలగించబడుతుంది, నీ రోగము తొలగించబడుతుంది, నీ భారము తొలగించబడుతుంది, నీ సమస్య తొలగించబడుతుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పాతవన్నీ గతించాలి. సీరియల్ చూసే అలవాటు ఉంది కదా, ఎవరు చూడని వాళ్ళు అన్నట్టుగానే ఉన్నారు. హల్లెలూయా. పోనీ సీరియల్ చూసి నా కుటుంబాన్ని కట్టుకున్నాను, లేదా మా అత్తను మార్చుకున్నాను, లేదా నా భార్యను మార్చుకున్నాను, లేదా నా భర్తను మార్చుకున్నాను అని ఎవరైనా చెప్పగలరా? సీరియల్ చూసి చెడిపోయిన వారు ఉన్నారు. అదేదో రోజా ప్రోగ్రాం పెడుతుందిగా, అక్కడికి వస్తే బతుకు చిట్క బండ ఏదో, అక్కడ ఎన్ని కుటుంబాలో వాళ్ళు చెప్తూ చెప్తూ సీరియల్ చూసి ఇట్లయిందమ్మా మా బ్రతుకు, మందిని నమ్ముకొని ఇలా అయ్యాం అని అంటూ ఉంటారు ప్రియులారా. గనుక మనలో నూతనత్వం, నూతన హృదయం, నూతన మనస్సు, నూతన ఆత్మీయ జీవితము గనుక మనము చేయగలిగితే దేవుని కృప నీ ఇంటి చుట్టే తిరుగుతుంది. ఆమేన్, హల్లెలూయా. దేవుని ఆశీర్వాదము నీ వెనకబడి వస్తుంది. అబ్రహాం తెలుసు కదా, అబ్రహామును దేవుడు పిలిస్తే మొదటిగా ఊరును విడిచాడు, రెండోదిగా స్వదేశాన్ని విడిచాడు, మూడోదిగా తల్లిదండ్రులను విడిచాడు. ఏందయ్య గారు మీరు అలా చెప్తారు, తల్లిదండ్రులను ప్రేమించాలి, సన్మానించాలి అని ఎఫెసీ ఆరులో ఉంది కదా, రైటే. కానీ మనము విడిచిపెట్టవలసినది సాంప్రదాయాలు. అబ్రహాము అదే ఊరిలో ఉంటే సాంప్రదాయాలు అడ్డొస్తాయని, ఆచారాలు అడ్డొస్తాయని, కట్టుబాట్లు అడ్డొస్తాయని, కులమని, వర్గమని, భేదమని రకరకాల ఆటంకాల ద్వారాగా అబ్రహాము దీవించబడలేడు. అబ్రహాముకున్న లోటు తీరదు గనుక దేవుడు ఎప్పుడైతే అబ్రహామా నీ స్వదేశము నుండి, స్వజనుల నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయటికి రా అంటే ఆచారాల నుండి బయటికి వచ్చాడు, కట్టుబాట్ల నుండి బయటకు వచ్చాడు.
కుల సాంప్రదాయాల నుండి బయటకు వచ్చాడు, దేవుని మాటకు లోబడ్డాడు. ఆకాశ నక్షత్రముల వలె ఆయన సంతతి దీవించబడ్డది. ఇసుకరేణుల వలె ఆయన వంశము అభివృద్ధి చెందుతూ ఉంది. ప్రియులారా, నేను క్రిస్మస్ గురించి ఎందుకు చెప్పట్లేదంటే, మనం వింటనే ఉన్నాం చర్చి పోయిన కాంచి ప్రతి సంవత్సరం. క్రిస్మస్ కాదు మనకు ముఖ్యం, మనలో మార్పు ముఖ్యం. మనం ఎప్పుడైతే మారుతామో ప్రతిరోజు క్రిస్మస్ పండుగను నువ్వు అనుభవిస్తావు. నువ్వు నూతన సృష్టిగా ఎప్పుడైతే మార్చబడతావో ప్రతి గంట నీకు క్రిస్మసే. ఏదో సంవత్సరానికి పండుగ క్రైస్తవులము కాదు మనము, ప్రతిరోజు పండుగ చేసుకునే ప్రార్థనా పరులము, ప్రతిరోజు క్రీస్తులో ఆనందించే పరిశుద్ధులము, ప్రతిరోజు ఆత్మీయ యాత్రను సాగించుటకు నీతిమంతులో చేరిన సభలో ఉన్న సభ్యులము. హల్లెలూయా. నువ్వు ఏది విడిచిపెట్టక, ఏది మార్చుకొనక, ఏది వదులుకోక నాకు కార్యము కావట్లేదంటే దేవుడు అన్యాయస్తుడు కాదు. ఆయన ఎన్నడూ అన్యాయస్తుడు కాదు. నేను అన్యాయస్తుడు. ఎందుకు? నాకు ఒకప్పుడు కైనీళ్ళు తినే అలవాటు ఉంది, సినిమాలు చూసే అలవాటు ఉంది. నేను సినిమా చూస్తే ఒకే రోజు నాలుగు షోలు చూసేవాడిని. నేను లారీ దోలితే అంబర్లు కైనీలు, ఇగో ఆయన దగ్గర కండు ఉందిగా, కండువలాగా మెడలో దండలాగా పూలదండలాగా ఏలాడేది లారీ దోలేట. మందు తాగితే ఇరవై నాలుగు గంటలు తాగేవాడు, ముఖం కడుక్కుంటూనే తాగేవాడు. వాటన్నిటిని విడిచిపెట్టాను, వాటన్నిటిని మరిచిపోయాను. మా బావుండి అన్నాడు కదా, మీ ఇంటికి వస్తే థమ్సప్ ఛాయ పోస్తారు అన్నాడు. నువ్వు రాకపోయినా పర్వాలేదు, నాకు నా దేవుడు ముఖ్యం, నాకు నా దేవుని సంతోషపరచటం ముఖ్యం, నా దరిద్రాన్ని తొలగించేది నా దేవుడు, నా స్థితిని మార్చేది నా దేవుడు, నా మీదున్న శాపాన్ని తొలగించేది నా దేవుడు, నా దరిద్రాన్ని తొలగించేది నా దేవుడు, నా జన్మ కర్మ పాపము నుండి నన్ను కడిగి ఆయన పరిశుద్ధ సంఘములో ఒక బిడ్డగా చేర్చింది నా దేవుడు. నువ్వు వచ్చినా రాకపోయినా నా దేవుడు వస్తాడు అని చెప్పటం జరిగింది ప్రియులారా. అప్పుడే దేవుని కృప మేము అనుభవిస్తూ ఇతరులకు అందిస్తూ ఉన్నాం. మనము పాత వాటిని ప్రభు ఉన్నప్పుడు, శరీరధారిగా ఉన్నప్పుడు పాత తిత్తులలో కొత్త ద్రాక్ష రసం పోస్తే ఏమైంది?
తిత్తులు చినిగిపోతాయి. లేదా కొత్త తిత్తుల్లో పాత ద్రాక్షరసం పోస్తే ద్రాక్షారసం పాడైపోద్ది. గనుక మనం ఎటు వెళ్ళినా మనకే డేంజర్. సాంప్రదాయాలలోకి వెళ్ళినా, పాత అలవాట్లోకి వెళ్ళినా, పాత పద్ధతుల్లోనికి వెళ్ళినా మనకు దరిద్రాన్ని తెచ్చుకుంటాం, లేమిడిని తెచ్చుకుంటాం, కొరతలు కలిగి ఉంటాం. కానీ నువ్వు కొత్త తిత్తివై ఉండి నీలో దేవుడు క్రొత్త ద్రాక్షారసాన్ని పోస్తే ఆ ద్రాక్షారసము ఖరాబు కాదు, ఆ తిత్తి ఖరాబు కాదు, అది మధురముగా ఉంటది. తిత్తి నీవు, ద్రాక్షారసము యేసు ప్రభు. ఇది ఎలా ఖరాబ్ అయిద్దండి? కనుక పాత అలవాట్లన్నీ విడిచిపెట్టాలి. అప్పుడప్పుడు నైంటీ వేసే అలవాటున్న వదిలేయాలి. అప్పుడే నువ్వు నూతన సృష్టివి. ఒకప్పుడు మనం ఇతరులను తిట్టేవాళ్ళం, ఇప్పుడు వాళ్ళు తిడితే ప్రభువా వాళ్ళని దీవించయ్యా, వారేం చేస్తున్నారో వారు ఎరగరు, క్షమించు అనగలగాలి. అది నూతనత్వం. వాడు నన్ను తిట్టాడు కదా, అవకాశం కోసం చూసి పగ తీర్చుకొనటము అది సాతాను స్వభావం. క్షమించటము దేవుని స్వభావము ప్రియులారా. ఎస్, ఇతరులు బాగుపడుతుంటే కొంతమంది కుళ్ళుకుంటారు. వారి కుళ్ళు వారి ఎముకలకు ప్రమాదకరం. కానీ వాళ్ళు ఎదుగుతా ఉంటే ప్రభువా చక్కగా వాళ్ళని దీవించినందుకు నీకు కృతజ్ఞతలు, ఎదుగుదలనిచ్చినందుకు నీకు వందనాలు అంటే దేవుడు నీ యథార్థమైన మాటను హృదయాన్ని చూసి ఆయన నీతో మాట్లాడటం మొదలు పెడతాడు. యథార్థవంతులు దేవుణ్ణి చూచెదరు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంతసేపు నేనే బాగుండాలి, ఎంతసేపు నాదే నడవాలి, ఎంతసేపు నేను చెప్పిందే సాగాలి, ఇదంతా దయ్యపు గుణాలు. దేవుడు సిలువలో వ్రేలాడుతూ చిత్రహింసలు అనుభవిస్తూ ఆఖరి రక్తపు బొట్టును కారుస్తూ కూడా కుడివైపు ఉన్న దొంగకు పరదేశంలో స్థానమిచ్చాడు ప్రియులారా. మన జీవితంలో కూడా కొన్నిసార్లు నష్టపోతూ కూడా ఒక వ్యక్తిని పైకి లేవనెత్తాడు. ఆయన తాను ప్రాణాన్ని త్యాగం చేసి మనందరికీ గొప్ప రక్షణ అనుగ్రహించిన గొప్ప దేవుడు. హల్లెలూయా. ఒకప్పుడు మనం ఇష్టానుసారంగా జీవించాం.
కానీ ఇప్పుడు యేసయ్య కోసము నువ్వు జీవిస్తే అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అబ్రహామును దీవించిన దేవుడు నిన్ను దీవిస్తాడు. అబ్రహాముతో మాట్లాడిన దేవుడు నీతో మాట్లాడతాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, సమస్తము నూతనమాయెను. నీ చూపులో నూతనత్వం, నీ మాటలో నూతనత్వం, నీ ప్రవర్తనలో నూతనత్వం, నీ కార్యాలలో నూతనత్వం. నువ్వు ఎక్కడ కూర్చున్నా, నిలుచున్నా, పండుకున్నా నూతనత్వాన్ని కనపరచాలి. అప్పుడు సియోనులో నుండి నా దేవుడు నిన్ను దీవిస్తాడు. సియోనులో నుండి యేసయ్య నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వే పని పట్టుకున్న సఫలమైతది. ఏ కార్యము చేసినా కార్యము ద్వారాగా దేవునికి మహిమ వస్తుంది. హల్లెలూయా. కొంతమంది కార్యం చేస్తే డబ్బులు ఖర్చు అయితాయేమో అని పిసినారితనముతో కార్యం చేస్తారు. అది దేవునికి మహిమ రాదు, నష్టాన్ని తెచ్చి పెడుతుంది ఆ కుటుంబానికి. హల్లెలూయా. కనుక మనం ఒక పది రూపాయలు ఖర్చు చేస్తున్నా ఆ పది రూపాయల ద్వారాగా మన చుట్టూ ఉన్న వ్యక్తులు నెమ్మది కలిగి ఉండాలి, దేవునికి మహిమ రావాలి. అప్పుడు పరలోకము నిన్ను బట్టి ఆనందిస్తుంది. దేవదూత ఏం చేస్తుందట? అప్పుడు ఈ గుమ్మంలో నిలబడి బయటకు వస్తుంటే నిన్ను దీవిస్తుంది, లోపలికి వెళ్తుంటే ఆశీర్వదిస్తుంది. పొద్దునట పనికి వెళ్తావు, దీవించి పంపిస్తుంది. నువ్వు కష్టపడి డబ్బులు తీసుకొని ఇంట్లోకి వస్తావు, ఆశీర్వదించి నేను ఇంట్లోకి దోలుతావు. అప్పుడు నీ కష్టార్జితాన్ని సాతాను ముట్టలేడు, దుష్టుడు దోచుకోలేదు. కొంతమంది సొమ్ము పెద్ద మనుషుల పాలు, డాక్టర్ల పాలు, కోర్టు పాలు, కేసుల పాలు. కష్టపడతాడు, చెమటోడ్చి సంపాదించి కూడబెడతాడు, ఆఖరికి వ్యర్థమైపోతూ ఉంటాడు. ఎందుకు? దేవుని సార్వభౌమ అధికారానికి వారు అప్పగించుకోలేదు గనక, వారిలో నూతనత్వము లేదు గనక, నూతన మనస్సు లేదు గనక, నూతన హృదయము లేదు గనక. నా ప్రియమైన దేవుని సంగమా, ఈ మాటలు నీకెందుకు చెబుతూ ఉన్నానంటే నూతన సంవత్సరములో నువ్వు దేవునికి ఇష్టలుగా బ్రతకాలని, నువ్వేదైతే భారంగా ఇప్పటి వరకు మోస్తూ ఉన్నావో అది తొలగించబడాలని, ఏదైతే మారాగా నీ బ్రతుకులో, నీ కుటుంబంలో, నీ పిల్లల్లో ఉందో అది నిన్ను విడిచి వెళ్ళాలని. పాత తిత్తుల్లో కొత్తది, కొత్త తిత్తుల్లో పాతది నిలవదు గనుక నీవు నూతనమైన వ్యక్తిగా మార్చబడినప్పుడు నూతన యెరూషలేములో నుండి నూతన ఆశీర్వాదము నీ ఇంటిపైకి దిగి వస్తది. సియోనులో నుండి నూతన కృప నిన్ను ఆవరిస్తది. ఆమేన్, హల్లెలూయా.
మనం మారుదాం, మనం మార్పు చెందుదాం, దేవుని మహిమను కనులారా చూద్దాం. ఆమేన్. ఆమేన్ అంటే జరుగునుగాక అని అర్థం. నువ్వు ఒకవేళ మారలేకపోతూ ఉన్నావు, నువ్వు మారుతావని నేను అన్నాను అనుకో, ఆమేన్ అనాలి. నీకు ఆ బలహీనత నుండి దేవుడు విడిపించటానికి పరిశుద్ధాత్మ సహాయాన్ని అందిస్తాడు. ఏ బలహీనతతో నువ్వు బంధించబడ్డావు, ఏ బంధకాలలో కట్టబడ్డావు, ఏ సాతాను సంకెళ్ళ చేత నువ్వు చిక్కి ఉన్నావో, దేవుడి దగ్గర నువ్వు అయ్యా నాకు ఈ పాత రోత జీవితము వద్దు, ఈ పాత స్వభావాలు వద్దు, పాత అలవాట్లు వద్దు, పాత పద్ధతులు వద్దు, పితరుల సాంప్రదాయాలు వద్దు. ఎందుకు? పితృపారంపరమైన ఆచారము చేత మనము రక్షింపబడలే, క్రీస్తు శిలువ రక్తము చేత మనము కడగబడ్డాము గనుక విడుదల పొందాలని అనుకుంటున్నాను, పొందలేకపోతున్నాను ప్రభువా, నాకు సహాయము చెయ్యి అంటే ఖచ్చితంగా ఆశపడిన ప్రాణమును దేవుడు తృప్తిపరుస్తాడు. అడిగిన వారికి ఆయన నిశ్చయముగా వరప్రసాదము చేస్తాడు. ప్రభువా. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక లోక సంబంధమైనది ఏది మన ఇంట్లో ఉన్నా భౌతికంగా నీకు ఆనందము నీయొచ్చు, కానీ అది నీకు, నీ కుటుంబానికి, నీ పిల్లలకు శాపముగా మారుతుంది భవిష్యత్తులో. నూతనత్వములో ఉండి నూతన కృపతో నింపబడి నూతన జీవితాన్ని నువ్వు కొనసాగిస్తూ ఉన్నావనుకో, అదంతా తొలగించబడుతుంది. సియోనులో నుండి దేవుని వెలుగు నీ పైన ఉదయిస్తుంది. ఆయన మహిమ సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, భూమి మీద ఆయనకు ఇష్టులైన ప్రజలకు సమాధానము కలుగునుగాకని దూతలొచ్చి గొల్లలకు ఆ వార్తను ప్రకటించినట్లుగా ఈ రాత్రి నా దేవుని వార్త నీకు ప్రకటిస్తూ ఉన్నాను. నూతన సృష్టిగా మారు, దేవుని మహిమ నీ పైకి దిగి వస్తుంది, నీ ఇంటి పైకి దిగి వస్తుంది. సమాధానము లేని నీ బ్రతుకుల్లో, శాంతి లేని నీ జీవితములో, నెమ్మది లేని నీ యాత్రలో దేవుని సమస్త జ్ఞానమునకు మించిన సమాధానము నీ ఇంటిని నిన్ను ఏలుతది. దేవుడి ఈ మాటలు మనందరికీ ఆశీర్వాదకరముగా మార్చునుగాక. ఆమేన్.